హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నా. తమ్మునేలు చూసే ఉంటారు ఆల్రెడీ. తమ్మునేలు చూసినట్టుగానే మన అదే యూట్యూబ్ ఛానల్ వీడియోస్ పర్పస్గా నేనైతే తీసుకోవడం జరిగిందనమాట. ఎందుకు తీసుకున్నానో కూడా చెప్తాను. మనం స్టార్ట్ చేసిన డే వన్ నుంచి కూడా వీడియోస్ కూడా సౌండ్ విషయంలో ఏదో ఒక డిస్టర్బెన్స్గానే ఉంటుంది, ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది వీడియోస్లో అయితే. ఇంకొకటి నా వాయిస్ స్లోగా వినిపించడం, లేదా నాకంటే నా వాయిస్ కంటే పక్కన ఉన్న సరౌండింగ్స్ వాయిస్ ఎక్కువగా వినిపించడం, వాయిస్ కూడా బాగా ఓవర్ వచ్చేసినట్టుగా ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటూనే ఉంది వీడియోలో అయితే. చాలా మంది చాలా రకాల కామెంట్ చేస్తూనే ఉంటారు. పల్లెటూరు అమ్మాయి వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు కూడా నేను మైక్ యూజ్ చేశాను. అది వచ్చి కొంచెం తక్కువ కాస్ట్ మైక్ అనమాట. దానివల్ల కొంచెం అదోలాగా వినిపించింది అనమాట. అందుకని నేను దాని తర్వాత మళ్ళీ నేను మైక్ ఆ మైక్ యూజ్ చేయడం మానేశాను. బట్ నా నా ఫోన్కి సెట్ కాలేదు ఆ మైక్ అనమాట. అంటే నాది ఐఫోన్, అది నార్మల్ మైక్ నేను తీసుకున్నది. సో దానివల్ల సెట్ అవ్వలేదు దానికి దీనికి. సో దానివల్ల ఏమో ఎడిట్ చేసి నేను పెట్టిన యూట్యూబ్లో పెట్టినప్పుడు కూడా వాయిస్ అదోలాగా అనిపించింది అనమాట. ఎప్పుడంటే మదర్స్ డే వీడియో రోజు నేను మైక్ పెట్టి నేను వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో అయితే ఇంకా చాలా నాయిసీగా అనిపించింది ఆ వీడియో అంతా అదోలా అనిపించింది. ఇంకా అప్పటి నుంచి మైక్ యూజ్ చేయడం మానేశాను. దాని తర్వాత కూడా వాయిస్ చాలా స్లో వినిపిస్తుంది అని చెప్పడం జరిగింది. దాని తర్వాత నేను హైదరాబాద్కి వచ్చాను. హైదరాబాద్కి వచ్చిన తర్వాత కూడా కిచెన్లో చూస్తే కిచెన్లో ఎక్కువ బయట సౌండ్స్ ఎక్కువ వినిపిస్తున్నాయి నా వాయిస్ కంటే. బాగా గుర్ర అనే సౌండ్లు కానీ బాగా రీసౌండ్లు కానీ ఎక్కువ వచ్చేస్తున్నాయి అనమాట. సో అందుకే నేనైతే తీసుకోవడం జరిగింది. తీసుకున్నదైతే మైక్ తీసుకున్నానండి, ట్రైపాడ్ తీసుకున్నాను. ఆల్రెడీ ట్రైపాడ్ చిన్నది ఉంది, సెల్ఫీ స్టిక్ అనమాట. సో అది చిన్నది బాగా. ఇది నేను తీసుకున్న ట్రైపాడ్ అయితే ఇంకా స్టాండింగ్ పొజిషన్లో పెట్టి కూడా మనం వీడియో తీసుకోవడం కూడా అవుతుంది. మన హైట్ పెట్టుకొని బయట మనం అవుట్డోర్ వెళ్ళినప్పుడు కూడా స్టాండింగ్ పొజిషన్లో పెట్టి కూడా మనం లాంగ్ వీడియోస్ తీసుకోవడం, కొంచెం లాంగ్ పొజిషన్లో వీడియో తీసుకోవడం అనుకూలంగా ఉంటే నేను తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నా దగ్గర ఉన్నది అయితే చిన్నది సెల్ఫీ స్టిక్, ఓన్లీ జస్ట్ ఇలా చేత్తో పట్టుకొని తీసేది. జస్ట్ మనం కూర్చున్న దగ్గర వరకే ఇలా ఏదన్నా దాని కింద ఏదైనా పెట్టి, హైట్ ఎంతో హైట్ రాదు, దాని కింద ఏదైనా పెట్టేసి దాని కొంచెం హైట్ లేపి దాని మీద పెట్టేసి తీసేదనమాట. ఇప్పుడు నేను కిచెన్లో మోస్ట్లీ తీసే సెల్ఫీ స్టిక్తోనే తీస్తున్నాను. ఇంకొకటి రింగ్ లైట్ ఉంది స్టాండ్ది, బట్ అది అంతగా యూజ్ అవడం లేదు, అది సమ్ టైమ్సే యూజ్ అవుతుంది. నా దగ్గర ఉన్నది అయితే ఆ రెండే ఉన్నాయి. ఇప్పుడైతే ఆ రెండిట్లతోనే నేను వీడియోస్ చేసేవాడిని. ఆ రెండు రింగ్ లైట్ స్టాండ్ ఒకటి, ఇంకొకటి వచ్చేసి సెల్ఫీ సెల్ఫీ స్టిక్ ట్రైపాడ్ ఒకటి. ఆ రెండిట్లతోనే ఇప్పుడు వీడియోస్ తీసాను. ఇంకొకటి మైక్ ఉంది కానీ అది మైక్ చాలా తక్కువ రేట్ అనమాట, టూ ఫిఫ్టీ రూపీస్ మైక్ అనమాట. సో అందుకని అది చాలా వాయిస్ క్లమ్జీగా అదోలాగా రీసౌండ్ వచ్చినట్టుగా హోర్ వచ్చేసినట్టుగా అదో అదోలాగా ఉండింది. ఇప్పుడైతే కొత్త మైక్ని అయితే మనం అన్బాక్సింగ్ చేద్దాం. ఇదేనండి మన కొత్త మైక్ అయితే కనిపిస్తుంది కదండి.
కనిపిస్తుంది కదండి క్లియర్గా, కంపెనీ కంపెనీ నేమ్ కనిపిస్తుంది కదా పైన. ఇది వచ్చేసి ట్రైపాడ్ అనమాట. ఫస్ట్ అయితే ట్రైపాడ్ చూపిస్తాను. ట్రైపాడ్ అయితే ఇదేనండి. ట్రైపాడ్ అయితే చాలా లాంగ్ ఉంది, కనిపిస్తుంది కదండి, చాలా లాంగ్ వచ్చింది ట్రైపాడ్ అయితే. ఇవైతే కింద పెట్టుకోవడానికి త్రీ, మోస్ట్లీ కొన్ని వాటికైతే ఇవి త్రీనే ఉంటాయి, బట్ దీనికైతే ఫోర్ వచ్చినాయి అనమాట. తెలుస్తుంది కదండి ఎంత హైట్ ఉన్నది. మొబైల్ అయితే ఇక్కడ పెట్టుకుంటారండి, ఇక్కడ పెట్టుకొని సార్ ఒక్క నిమిషం చూపిస్తాను. ఇక్కడ పెట్టుకుంటారు మొబైల్ అయితే. కనిపిస్తుంది కదండి ఎంత హైట్ ఉన్నది అన్నది, చాలా హైట్ ఉంది. ఇంకో నించో పెడుతున్నా, చాలా హైట్ ఉంది అనమాట. నేను ఆల్రెడీ నించో పెట్టాను చూడండి. ఇది కింద డౌన్ చేస్తున్నా, ఇంకో కిందకైతే డౌన్ చేశాను. ఇది చాలా హైట్ ఉందండి, ఇది అయితే స్టాండ్ అయితే చాలా హైట్ ఉందన్నమాట. ఇది వచ్చేసి పొజిషన్ కూడా మనం స్ట్రైట్గా కొంచెం డౌన్కి ఇంకొంచెం డౌన్కి అట్లా చెక్ చేసుకోవడానికి కూడా ఉందన్నమాట. ఇక్కడ దీన్ని సైడ్కి దీన్ని ఫ్రెష్ చేసి లైట్గా తిప్పితే మనం కావాల్సిన పొజిషన్లో పెట్టుకొని మనకి ఎంత కావాలి ఈ పొజిషన్లో పెట్టుకొని ఇలా టైట్ చేసుకుంటే ఈ పొజిషన్లో ఉంటుంది అనమాట. నాకు కుకింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో నాకు కుకింగ్ కరెక్ట్ పొజిషన్ ఈ టై ఈ ఈ యాంగిల్లో కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో మనం కుకింగ్ అనేది చూపిస్తూ మనం కవర్ చేసుకుంటూ కుకింగ్ చేస్తామన్నమాట. సో ఆ టైం అప్పుడు నాకు ఆ రింగ్ లైట్ కానీ, నా దగ్గర ఇప్పుడు ఉంది కదా సెల్ఫీ స్టిక్ ట్రైపాడ్ చిన్నది, సో దాంతో అవ్వడం లేదనమాట, అవి బెండ్ అవ్వడం లేదు. సో అందువల్ల ఇబ్బంది అవుతుంది. ఇదైతే బెండ్ అవుతుందండి, మనకు కావాల్సిన విధంగా మనం చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ కూడా తిరుగుతుంది, కనిపిస్తుంది కదండి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ కూడా మనకి ఇది మూవ్ అవుతుంది అనమాట ఇది. అలాగే ఇది చెప్పే కదా, ఇది వచ్చేసి మనం కావలసిన పొజిషన్లో డౌన్ చేసి కూడా మనం వీడియో తీసుకోవచ్చు. కుకింగ్ కింద మనకి కుకింగ్ చేసేటప్పుడు ఇట్లా. సో కావలసిన విధంగా మనం స్ట్రైట్కి కానీ ఇంకొంచెం డౌన్ కానీ ఇంకొంచెం డౌన్ కానీ చేసుకోవచ్చు అనమాట ఆ విధంగా. అలాగే దీనికి వచ్చేసి ఇవి ఇచ్చారనమాట, లైట్లు అనమాట. ఇవి చూపిస్తాను. ఇవి కింద కింద ఒకటి పైన ఒకటి చెక్ చేసుకోవడం లైట్లు. ఇవి లైటింగ్ ఫోకస్ పర్పోజ్ అనమాట. ఇవి కనిపిస్తుంది కదండి క్లియర్గా. ఒకవేళ నైట్ టైం కానీ ఒక లైటింగ్ ఫోకస్ కానీ ఏదన్నా కొంచెం తక్కువలో ఉందనుకుంటే ఇవి సెట్ చేసుకొని కిందకి పైకి సెట్ చేసుకొని మనం వీడియో తీసుకోవచ్చు ఈ విధంగా. సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది దీంట్లో, ఈ ట్రైపాడ్లో. ఇది వద్దనుకుంటే మనం తీసేసుకోవచ్చు ఇట్లా. చూసారు కదండి, వచ్చేస్తుంది. దీన్ని కూడా తీసుకోవచ్చు. మనం వద్దనుకుంటే ఆఫ్ చేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఉంది చూడండి, బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా బటన్, కనిపిస్తుంది కదా బటన్. దీనికి వచ్చేసి త్రీ టైప్ ఆఫ్స్ మోడ్స్ ఉన్నాయి లైట్స్, త్రీ వేరియేషన్స్ వస్తాయి అన్నమాట. Colour light focus colour change అవుతాయి చూడండి. ఇదొకటి స్టార్టింగ్ ఒకటి ఉంది, ఇదొకటి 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 అండి. Three four type of variations ఉన్నాయి ఇందులో వచ్చేసి. ఏ విధంగా మనం తీసుకుంటున్నామో దాన్ని బట్టి దాన్ని బట్టి మనం మోడ్స్ అనేది సెట్ చేసుకోవచ్చు దీనికి. ఇది వచ్చేసి ట్రైపాడ్, ట్రైపాడ్కి సంబంధించిన లైట్స్ అండి. ఇవి వచ్చేసి ట్రైపాడ్ స్టాండ్కి మనం కనెక్ట్ చేసుకోవచ్చు ఈ లైట్స్ అనేవి. ఆఫ్ చేసుకున్నాను. అలాగే ఇవి దీని ఇవి ఛార్జింగ్ పెట్టుకోవడానికి కేబుల్ అండి, కేబుల్ ఒకటి ఇచ్చారు దీనికి. అర్థమైంది కదండి నేను ఎందుకు తీసుకున్నాను ఈ ట్రైపాడ్ అనేది. సో నా నేను యూజ్ చేసే ట్రై ఒకసారి చూపిస్తాను. సెల్ఫీ స్టిక్ నేను యూజ్ చేసే సెల్ఫీ స్టిక్ అండి ఇది. ట్రైపాడ్ ఇది ఇంతే వస్తుంది, ఇంతే. ఇంకా త్రీ ఉంటాయండి ఇవి. చాలా చిన్నగా ఉంది ఇది వచ్చేసి. చూడండి, దీనికి దీనికి వేరియేషన్ చూడండి. ఇది ఇంకా చాలా హైట్ ఉంటుంది, చెప్పే కదండి, ఇంకా చాలా హైట్ వస్తుంది ఇది. సో అందుకే ఇది తీసుకోవడం జరిగింది. మన అవుట్డోర్ ప్లేస్కి వెళ్ళినప్పుడు కూడా మనకి యూజ్ అవుతుంది అనమాట. సో అందుకే ఇది తీసుకోవడం జరిగింది. ఇది బ్రాండ్ అయితే వచ్చేసి ఆర్డి అని ఉంది, ఆర్డి వన్ స్టెప్ హెడ్ అని ఉంది. అంత బ్రాండ్ ఏం కాదు ఇది. ఇదైతే బ్రాండెడ్ అండి, డిజిటెక్ అనమాట. కనిపిస్తుందో లేదో, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది కంపెనీ నేమ్, బ్రా ఇక్కడ ఉంది బ్రాండ్ నేమ్ వచ్చేసి. అలాగే ఇటు సైడ్ కూడా ఇక్కడ బ్రాండ్ నేమ్ ఉంది. లైటింగ్ ఫోకస్ సరిగ్గా కనిపిస్తుందో లేదో చూడండి, డిజిటెక్ అనమాట. సరే, అన్బాక్స్ అయితే చేసేద్దాం. ఇది వచ్చేసి ఒక బాక్స్ లా ఉంది, పౌచ్ లాగా ఉందండి. ఇది వచ్చేసి లోపలైతే ఈ విధంగా ఉంది. ఇందులో వచ్చేసి ఒక రిసీవర్, రెండు ట్రాన్స్మిటర్స్ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి రిసీవర్ అండి. దీన్ని కేబుల్ ఉంటుంది, కేబుల్ చూపిస్తాను. ఇది వచ్చేసి రిసీవర్ అండి. దీన్ని ఆన్ చేసుకొని కేబుల్ ఉంది కదా, ఈ కేబుల్ని కనెక్ట్ చేస్తారండి ఫోన్కి. దీనికి కనెక్ట్ చేసుకొని అలాగే దీన్ని ఆన్ చేసుకొని మనం ఇక్కడ షర్ట్కు హ్యాంగ్ చేసుకొని మాట్లాడుకోవడమే. దీన్ని వచ్చేసి ఇది వచ్చేసి ట్రాన్స్మిటర్, ఇది వచ్చేసి రిసీవర్ అనమాట. రెండు ఉన్నాయండి ట్రాన్స్మిటర్స్ అయితే, రెండు ఉన్నాయి అనమాట ట్రాన్స్మిటర్స్. తెలుస్తుంది కదండి, రెండు ట్రాన్స్మిటర్స్, ఒకటి రిసీవర్ అనమాట. ఎక్కువ బయట నుంచి ఎక్కువ సౌండ్స్ వినిపిస్తుంటాయి కదండి. నా రూమ్లో నేను కుకింగ్ చేస్తుంటే బయట నాయిస్ ఎలా వినిపిస్తుందో, ఇది మా ఓన్లీ మన వాయిస్ మాత్రం వినిపించడానికి అయితే ఈ టైప్ ఆఫ్ మైక్స్ అయితే యూజ్ చేస్తారు. ఇవి వచ్చేసి నాయిస్ రెడ్యూక్షన్ మైక్స్ అనమాట. సో దీనికైతే ఆప్షన్ ఉందన్నమాట, నాయిస్ రెడ్యూక్షన్, సరౌండింగ్ నాయిస్ మొత్తం రాకుండా ఓన్లీ మన మన వాయిస్ మాత్రం రావడానికి వీడియోస్లో. సో ఇవి అయితే యూజ్ అవుతాయి అనమాట. సో అందుకని ఇదైతే తీసుకోవడం జరిగింది.
వీటితో పాటు ఇప్పుడు ఈ చిన్న పిన్ ఉంది కదండి, ఈ చిన్న పిన్ ఉన్న కేబుల్, ఈ కేబుల్ కూడా ఇది రౌండ్ పిన్ కేబుల్ అనమాట. మొబైల్స్ ఇప్పుడు చాలా వరకు మొబైల్స్లో సి పిన్ ఉంటుంది అనమాట. సో కొంచెం ఓల్డ్ మొబైల్లో ఆండ్రాయిడ్లో అయితే ఇది రౌండ్ పిన్ ఉంటుంది అనమాట. సో అది ఆ ఆప్షన్ కోసం ఇది ఇచ్చారనమాట. ఇది వచ్చేసి సి పిన్ అనమాట. నాది ఐఫోన్ కాబట్టి సి పిన్ ఆప్షన్ ఉందన్నమాట ఐఫోన్కి. సో నాకు ఇది యూజ్ అవుతుంది. అలాగే ఇవి వచ్చేసి ఇయర్ ఫోన్స్ అండి, చూపిస్తాను. ఇయర్ ఫోన్స్ ఇవి వచ్చేసి ఇయర్ ఫోన్స్ ఇవి అన్నమాట. దీంతో పాటు ఇది వచ్చేసి ఛార్జింగ్ పెట్టుకోవడానికి అండి వాటికి. So C pin C pin charger అనమాట. ఇప్పుడు మన ట్రాన్స్మిటర్ రిసీవర్ ఉంది కదా, సో దానికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇది వచ్చేసి. ఇది ఒక చూపించా కదా ఇయర్ ఫోన్స్, ఇది ఒక ఇయర్ ఫోన్స్ రెండు ఇచ్చారనమాట. ఇయర్ ఫోన్స్ అయితే టూ మెంబర్స్కి యూజ్ అవడానికి అనమాట. ఇది వచ్చేసి మైక్ మైక్కి యాడ్ చేసుకుంటారు. ఇది కొంచెం స్పాంజ్ లాగా మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి మైక్ యూజ్ చేస్తారు అనమాట. ఇప్పుడు మనం ఉంది కదా, మనం ట్రాన్స్మిటర్ మైక్ ఉంది కదా, సో దానికి యూజ్ చేస్తారు. ఇది వచ్చేసి చూపిస్తాను ఎలా యూజ్ చేస్తారు. కోవడానికి అయితే దీనికి ఇది ఉంది, కనిపిస్తుందా లేదో, దీనికి కనెక్ట్ చేస్తారనమాట. ఇక్కడ లైట్గా కనిపిస్తుంది కదా, హో కొంచెం లైట్గా హోల్ లాగా. సో దీనికైతే ఫిక్స్ చేస్తారు, చూపిస్తాను. ఇదిగోనండి ఈ విధంగా దీన్ని అయితే ఆన్ చేసి చూపి ఆన్ చేసి కనెక్ట్ చేస్తాను మొబైల్కి రిసీవర్ని. అలాగే ట్రాన్స్మిటర్ని కూడా ఆన్ చేసి నేను మాట్లాడి అంత ఇప్పుడు తీసే క్లిప్ ఎలా ఉంటుంది అన్నది కూడా వేరియేషన్ తెలుస్తుంది. సో నేనైతే ఆన్ చేస్తున్నా. ఇటు ఇది ఆన్ ఆఫ్ బటన్ అనమాట. ఇటు సైడ్ వచ్చేసి వా వాల్యూమ్ డౌన్ హై ఉందన్నమాట ఇటు సైడ్. సో ఆన్ చేసుకుందాం దీన్ని అయితే. ఇంకా కనిపిస్తుంది కదండి, ఆన్ అయింది ఇది వచ్చేసి. అలాగే దీన్ని కూడా ఆన్ చేసుకుందాం. ఇంకా ఆన్ అయింది. దీనికి వచ్చేసి నాయిస్ రిడక్షన్ బటన్ అయితే ట్రాన్స్మిటర్కి ఉంటుంది, రిసీవర్ కాదు ట్రాన్స్మిటర్కి ఉంటుంది అనమాట. సో ఇక్కడ సైడ్ ఉందన్నమాట. సో దీన్ని ఒకసారి ఆన్ చేస్తాను, చూపిస్తాను.
ఈకో అని కనిపిస్తుంది కదా, సో అక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని దీన్ని ఆన్ చేస్తే, ఈ బటన్ ఆన్ చేస్తే ఇక్కడ బ్లూ లైట్ లా వెలుగుతుంది. ఇది బ్లూ, ఈ గ్రీన్ లైట్ ఉంది కదా, అది వచ్చేసి గ్రీన్ లైట్ చేంజ్ అవుతుంది. అది ఆన్ అది ఆన్లో ఉంటే బ్లూ లైట్ లా కనిపిస్తూ ఉంటే రా నాయిస్, సరౌండింగ్ నాయిస్ మొత్తం రిడక్షన్ అవుతున్నట్టుగా. సో మనకి సరౌండింగ్స్ వాయిస్ ఏం వినిపించవు అనమాట, ఓన్లీ మన వాయిస్ తప్ప. సో దీన్ని అయితే ఆన్, బ్లూ లైట్ వచ్చింది చూడండి సైడ్కి, గ్రీన్ లైట్ అండ్ థర్డ్ వచ్చేసి బ్లూ లైట్ అనమాట. ఈ విధంగా ఉంటే నాయిస్ రిడక్షన్ అవుతుంది. సో సరౌండింగ్స్ నాయిస్ అయితే వినిపించదు మనకి, ఓన్లీ మన వాయిస్ వినిపిస్తుంది. సో అలాగే ఇది రిసీవర్ కూడా సేమ్ బ్లూ లైట్ వచ్చేసింది. ఇక్కడ ప్రెస్ చేస్తే రిసీవర్ కూడా బ్లూ లైట్ వచ్చేసింది అనమాట ఈ విధంగా. సో ఇప్పుడు మనం దీన్ని కనెక్ట్ చేసుకుని లాగ్ తీసుకోవడం. నేను మాట్లాడే క్లిప్ అయితే యాడ్ చేస్తాను. దా అంతకుముందు మాట్లాడిన వీడియోకి దీనికి ఈ క్లిప్కి డిఫరెంట్ తెలుస్తుంది. పెట్టేద్దాం ఒకసారి, ఇది పెట్టేద్దాం, ఇదైతే పెట్టేసుకుందాం. దీన్ని అయితే ఫోన్ కనెక్ట్ చేద్దాం.
అయితే ఆడియో అయితే ఏ విధంగా వస్తుందో మాట్లాడి చూద్దాం. ముందు అంతకుముందు మాట్లాడిన ఆడియోకి ఈ ఆడియోకి డిఫరెన్స్ ఉంటుందని నేను అనుకుంటున్నా. డిఫరెన్స్ ఏంటో తెలుసు కదండి, సరౌండింగ్ నాయిస్ వినిపించుకోకుండా ఓన్లీ మన వాయిస్ మన వాయిస్ వినిపించే విధంగా అనమాట. ఇప్పుడైతే మాట్లాడుతున్నాను. Welcome back to my YouTube channel life of Advith Ravi. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నా. సో ఇంతవరకు అయితే మాట్లాడాను. సో దీన్ని ఆఫ్ చేసి మళ్ళీ నార్మల్గా మాట్లాడి చూద్దాం.
చూశారు కదా, ఈ విధంగా అయితే డిఫరెన్స్ అయితే ఉంటుంది అనమాట. సో ఆల్రెడీ క్లిప్ చూశారు, అక్కడ వితౌట్ మైక్తో ఎలా ఉందో, విత్ మైక్ క్లిప్ యాడ్ చేసిన వీడియో ఎలా ఉందన్నది మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది నాకు తెలిసి. సో అందుకే నేను ఈ మైక్ తీసుకోవడం జరిగింది. సో దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అండి, ఫోర్ థౌజండ్ పడింది. డిజిటెక్ అనమాట కం బ్రాండ్ నేమ్ వచ్చేసి, కంపెనీ నేమ్ వచ్చేసి. సో ఫోర్ థౌజండ్ పడింది ఇది వచ్చేసి. ట్రైపాడ్ వచ్చేసి, ట్రైపాడ్ ఉంది కదా, ఇది వచ్చేసి థౌజండ్ పడింది అనమాట. మైక్ ఫోర్ థౌజండ్ పడింది. సరే మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం అండి. దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ షేర్ కామెంట్ కూడా చేయండి. సరే ఉంటాను, మీ అద్విత్ రవి. Bye bye.